హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి pavbajji రెసిపీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఇంట్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను ఈ వీడియోలో. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత ఎక్కువ టైం అయితే పట్టదు. చాలా తక్కువ టైంలో ఇంట్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేయండి. కొంచెం పుల్ల పుల్లగా అలాగే కారకారంగా స్పైసీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు రొటీన్ ఫుడ్స్ అంటే బోండా, బజ్జీ, వడలు ఇలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. బయట కాదండి ట్రై చేసేది, ఇంట్లో ట్రై చేసి చూడండి, అద్దరిపోతుంది టేస్ట్. ఇక్కడ నేను ఇది ప్రిపేర్ చేసుకోవడానికి వచ్చేసి ఆలు అలాగే పచ్చిమిర్చి తీసుకున్నానండి స్పైసీనెస్ కోసం ఒక నాలుగు వరకు, అలాగే క్యాప్సికము, క్యారెట్, టమోటా. నెక్స్ట్ వచ్చేసి బఠానీ. బఠానీ వచ్చేసేసి మన ఇష్టం అండి, మనకి ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మా నార్మల్గా కొలతలు చెప్తున్నాను. ఇక్కడ ఆలు వచ్చేసేసి ఒక నాలుగు కప్పులు ఆలు తీసుకున్నాం అనుకోండి, ఒక రెండు కప్పుల వరకు క్యారెట్, అలాగే ఒక రెండు కప్పుల వరకు టమోటా, అలాగే ఒక కప్పు వరకు బఠానీ, అలాగే నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ ఒక హాఫ్ కప్పు వరకు క్యాప్సికమ్ యూస్ చేశాను. పచ్చిమిర్చి అనేది కొంచెం స్పైసీనెస్ కోసం యాడ్ చేస్తున్నాను ఒక నాలుగు. మనకి కావాలనుకుంటే ఇందులో యాడ్ చేసుకోవచ్చు, లేదా తాలింపులో యాడ్ చేసుకున్నా పర్లేదు. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసి, ఇక్కడ నేను ఎక్కువ వాటర్ యాడ్ చేయట్లేదు, ఎక్కువ వాటర్ పట్టదండి దీనికి, తగిన వాటర్ అవి మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఇక్కడ నేను ఒక ఫైవ్ విజిల్స్ పెట్టేసేసుకున్నానండి. ఫైవ్ విజిల్స్కి నాకు మెత్తగా మగ్గిపోయాయి అనమాట. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత నేను ఇక్కడ కుక్కర్ మూత అనేది ఓపెన్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ ఒక ఫైవ్ విజిల్స్కే చాలా బాగా ఉడికిపోయాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా మెత్తగా బాగా ఉడికిపోయాయి అనమాట. అంతేకాకుండా ఇందులో కొద్దిగా వాటర్ కూడా ఉంది. ఈ వాటర్ అనేది ముందుగా సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ అనేది సపరేట్ చేసుకున్నాను. బఠానీ ఇవన్నీ ఉన్నాయి కదా, దీన్నంతా మొత్తం స్మాష్ చేసుకోవాలన్నమాట మెత్తగా. బఠానీ అనేది కొంచెం లైట్గా స్మాష్ అయినా సరిపోతుంది, కానీ మనం ఆలు పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, టమోటా ఇదంతా మనకి ఎంత వీలైతే అంత మెత్తగా స్మాష్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను స్మాషర్ తీసుకొని మొత్తం ఆ కుక్కర్ గిన్నెలోనే స్మాష్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి మరీ మెత్తగా కాకుండా బఠానీ మాత్రం అక్కడక్కడ ఉంటుంది చూడండి, ఆలు పీసెస్ అవేమీ అవసరం లేదు. ఇందులో మనకు కావాలనుకుంటే క్యాలీఫ్లవరు, క్యాబేజీ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ప్రాసెస్ తాలింపు పెట్టుకోవడం. ఇక్కడ నేను నార్మల్ కళాయిలో పెట్టుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్, కొద్దిగా బటర్ తీసుకున్నాను. కొంచెం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి సోంపు తీసుకుంటున్నాను. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి కస్తూరి మేతి. కస్తూరి మేతి అండ్ సోంపు ఈక్వల్ క్వాంటిటీలో ఉంటుంది చూసుకోండి, అలా అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా నేను తాలింపులోనే ఇక్కడ కొత్తిమీర అనేది యూస్ చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ తాలింపులో కొద్దిగా వేసుకోవాలి, తర్వాతకి లాస్ట్లో కొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట. తాలింపులో యాడ్ చేసి కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది.
తాలింపులో యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి ఇందులోకి ఆనియన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్ యాడ్ చేసిన తర్వాత ఆనియన్ అనేది ఎక్కువగా వేగకూడదు. ముందుగా ఈ తాలింపు అనేది కొంచెం క్రిస్పీగా, అంటే కొత్తిమీర యాడ్ చేసాం కదా, అది కొంచెం క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడకూడదండి. క్రిస్పీగా ఫ్రై కావాలంతే. క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్ ఆనియన్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంటేనే బాగుంటుంది. అంతేకాకుండా ఆనియన్ అనేది మరీ రెడ్డిష్ కలర్లో అస్సలు వేగకూడదు, టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, మాడిపోయినట్టుగా టేస్ట్ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది, బాగోదన్నమాట. అందుకని ఆనియన్ కొంచెం లైట్గా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అంటే అప్పటికప్పుడు దంచి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేగకూడదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మొదటిసారి చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. నేను ఈ తాలింపులో నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన తగ్గింది, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యూజ్ చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ పావ్ భాజీ మసాలా యాడ్ చేసుకున్నాను. పావ్ భాజీ మసాలా అండ్ కారము కొంచెం లైట్గా ఫ్రై కావాలండి, కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి మస్ ముందల ఆలు అవన్నీ ముందుగానే ఉడికిచ్చేసుకున్నాం కదా, మరీ ఎక్కువ ఉడకన అవసరం లేదు. ఆ ప్రాసెస్లో ఏంటంటే మనం లాస్ట్లో యాడ్ చేసుకుంటే కొంచెం కారం పచ్చివాసన వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండడానికి నేను ఇక్కడ ముందుగానే కారము అండ్ పావుబాజీ మసాలా ఉంటుంది కదా, అవి రెండు యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఎంత స్పైసీనెస్ ఆల్రెడీ ఇందులో వచ్చేసి మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము, అందుకనే కొద్దిగా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. నెక్స్ట్ ముందుగా మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా కుక్కర్లో పేస్ట్, అది కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సపరేట్ పెట్టుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. నాకు కుక్కర్ గిన్నెలో ఇంకొంచెం గ్రేవీ ఉండిపోయింది, అందులోకి కొద్దిగా వాటర్ పక్కకి తీసి పెట్టుకున్నాం కదా ఫస్ట్, ఆ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని కలిపేసేసుకుంటున్నాను. ఇంక ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, మరీ ఎక్కువ లూజ్ అయితే చేసుకోవద్దు, చూసి యాడ్ చేసేసుకోండి. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత ముందుగా మనం అడుగున ఫ్రై చేసుకున్నాం కదా మసాలా, అది ఉండిపోయిందనమాట. మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. కొంచెం స్లోగా కలుపుకుంటున్నాను అనమాట. కొంచెం ఫుల్ అయిపోయింది కళాయి అనేది, అందుకని కొంచెం స్లోగా అటు ఇటు కలుపుతూ కలుపుకుంటున్నాను. ఈ విధంగా నాకు మొత్తం కలిసిపోయిందండి బాగా. ఇది మరీ ఎక్కువ అనేది ఉడకన అవసరం లేదు, కొంచెం ఉడుకుతుంటే మనం స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది, కొంచెం వేడెక్కితే సరిపోతుంది అనమాట. నేను ఫస్ట్ మసాలా అదంతా యాడ్ చేసుకున్నాను కదా, అదంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి నేను కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కొంచెం ఎక్కువ క్వాంటిటీనే యాడ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ తాలింపులో యాడ్ చేశాను, అలాగే మళ్ళీ ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది గ్రేవీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసేసి pavbajji బ్రెడ్ ఉంటుంది కదా, అది కాల్చుకోవడమే. ఇక్కడ నేను రెడీమేడ్గా తీసుకొచ్చానండి బ్రెడ్ వచ్చేసి, ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదనమాట. ఒకవేళ బ్రెడ్ ప్రిపరేషన్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇక్కడ నేను మొత్తం కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. ఇక్కడ బ్రెడ్ pavbajji బ్రెడ్ అని బయట షాపుల్లో దొరుకుతుంది. ఇదైతే కొంచెం స్వీట్ తక్కువగా ఉంటుంది. నార్మల్ బన్స్ ఉంటాయి కదా, రౌండ్ బన్స్, వాటితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే అందులో స్వీట్ క్వాంటిటీ అనేది కొంచెం తీయగా ఉంటాయి అనమాట ఆ బన్స్. ఇది అనేది కొంచెం చప్పగా ఉంటుంది, ఇందులో పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని గీ కానీ బటర్ కానీ అలాగే కొద్దిగా ఆయిల్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా నేను నెయ్యి యాడ్ చేసేసుకొని కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర ఇక్కడ నేను వీడియోలో మీకు ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా యాడ్ చేసేసుకొని బ్రెడ్ అనేది కాల్చుకోవాలన్నమాట. కొద్దిగా కొత్తిమీర కూడా మనకి క్రిస్పీగా కావాలి, అలా ఫ్రై అయిన తర్వాతనే బ్రెడ్ కాల్చుకోవాలి. అలాగే కొద్దిగా ఒక చిటికెడంతా సోంపు యాడ్ చేసుకున్నాను. ఈ నెయ్యి అనేది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను అనమాట. ఈ విధంగా కొంచెం మనం కొత్తిమీర అండ్ కసూరి మేతి ఇవన్నీ యాడ్ చేసాం కదా, కొంచెం లైట్గా ఫ్రై కావాలన్నమాట. ఇందులోనే కొద్దిగా పావు బాజీ మసాలా కొంచెం లైట్గా అలా పావు బాజీ మసాలా యాడ్ చేసేసుకొని మనం బ్రెడ్ అనేది కాల్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడ, ఈ విధంగా పావు బాజీ మసాలా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసేసుకొని మనం ముందుగా బన్స్ తీసుకున్నాక సెంటర్కి కట్ చేసి తీసుకున్నాను ఆ బన్స్ అనేది ఈ విధంగా అది డిప్ చేసేసుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకుంటే మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. పావు బాజీ మసాలా మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోండి. కావాలనుకుంటే కొద్దిగా ఒక చిటికెడంత పసుపు కూడా యాడ్ చేసేసుకొని కాల్చుకోవచ్చు అనమాట. ఒకసారి బాగా తిప్పేసేసుకొని నెక్స్ట్ రివర్స్ చేసేసుకొని మొత్తం అటు ఇటు తిప్పి కాల్చుకుంటున్నాను. ఇదే ప్రాసెస్లో మనం ఎన్నైతే బ్రెడ్లు తీసుకుంటామో అన్నీ ఇదే ప్రాసెస్లో కాల్చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది చల్లారినాక కంటే వేడివేడిది తీసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. చాలా వేడిగా ఉంది బ్రెడ్, బాగా వేడెక్కిపోయింది అనమాట, చేయి కాలుతుంది తీయాలంటే. ఇక్కడ నేను ఒకటి కాల్చేసుకున్నాను కదా, నెక్స్ట్ ఇంకొకటి కూడా సేమ్ అదే ప్రాసెస్లో కాల్చుకుంటున్నాను అనమాట. మనం ఎన్ని బ్రెడ్లు కావాలంటే అన్నీ ఇదే ప్రాసెస్లో కాల్చేసుకోవచ్చు. నెంబర్ వన్ ఏంటంటే ఇది కొంచెం స్వీట్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పావుబాజీలో మసాలాకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అదే రౌండ్ బ్రెడ్ తీసుకున్నాం అనుకోండి కొంచెం తీయగా అనిపిస్తుంది అది, అందుకని అది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. కానీ ఈ బ్రెడ్ అనేది ఇప్పుడు ఎక్కువగా బయట నాకైతే కనిపించట్లేదు, కొన్ని కొన్ని మాల్స్లో మాత్రమే దొరుకుతుంది అనమాట. మనకి బ్రెడ్ కూడా రెడీ అయిపోయింది అండ్ మసాలా రెడీ అయిపోయింది. వీటికి కాంబినేషన్ అండ్ మెయిన్ ఏంటంటే ఆనియన్స్ ఎక్కువగా ఉండాలండి. ఆనియన్స్ అండ్ లెమన్ అద్దరిపోతుంది. రెడీ అయిపోయింది. నేను ఇక్కడ సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసాను అనమాట. మీరు ఇలా చేసి ప్లేట్లో పెడితే అలా ఖాళీ అయిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. బయట నుంచి కాకుండా ఇంట్లో ప్రిఫర్ చేయండి, చాలా హెల్దీ అండ్ టేస్టీగా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేయడం మాత్రం మిస్ కావద్దు. బయట తెచ్చుకునే దానికంటే ఇంట్లో టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. అలాగే please like, share and subscribe. Thank you very much watching.